ఆడుతున్నావు అనుకుంటున్నావు. నువ్వు మనుషులతో అబద్ధం అయితే కాదు. పైగా చాలా మంది ఏమనుకుంటావు తెలుసా, నువ్వు మనుషులతో అబద్ధం ఆడితే కాదు, ఇక్కడ మనుషులతో అబద్ధం ఆడుతున్నావు నువ్వు అనుకుంటున్నావు. నిన్ను పుట్టించిన దేవుణ్ణి మర్చి, నిన్ను పుట్టించిన దేవుడు ఏం చెప్తున్నాడో, సేవకుడి ద్వారా ఏం మాట్లాడుతున్నాడో అది మర్చిపోని నువ్వేం చేస్తున్నావు అంట, మనుషులతో అబద్ధం ఆడుతున్నావు అనుకుంటున్నావు నువ్వు. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడుతావని అంటే వానితో చెప్పాను. అననీయ ఈ మాటలు వినుచుండే పడి ప్రాణము విడవగా ఆ వినిన వారి అందరికీ మిగుల భయము కలిగాను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇన్నేవాడు ఖచ్చితంగా భయం కలగాలండి. ఆ రోజు భయం పుట్టింది మిగిలిన వారిని అందరికీ అందరికీ. ఈరోజు ఈరోజు మిగిలిన వారికి భయం పడుతుందా? భయం పడుతుందా? అబద్ధం ఆడుతున్నావు నువ్వు చర్చికి వెళ్ళి, మోసం ఆడుతున్నావు నువ్వు చర్చికి వెళ్ళి, అనేకమైన అబద్ధాలు ఆడుతావు నీ సంపాదన కోసం. నీకు మేలు అనుకుంటున్నావు కానీ నీకు కీడు వస్తుందని తెలీదా? ఆ రోజు భయపడినట్లు ఈ రోజు సంఘాల్లో కాపరీలు కాదు, విశ్వాసాలు కాదు, భయపడితే ఫుల్ ఆల్రెడీ ప్రార్థన చేస్తును. పైగా దేవుడు మోసపుచ్చుతున్నారని తెలియలేకపోతుందండి. కళ్ళు మూసేస్తుంది ఎవరో సాతాను. సాతాను ఈరోజు సంఘాలు మూసేస్తుంది. ఎవరండి ఆపగలడు? దేవుని ఆపగలడా? ఎవడా నన్ను ఆపగలడు? కానీ ఎవడా నన్ను నోరు మూయించగలడు, నేను చంపగలడు? కానీ దేవుని ఆపగలడా? నువ్వు అనుకుంటున్నావు ఈ భూమి మీద ఏదో సంపాదించాలా, ఏదో చేయాలా. ఒకసారి వచ్చారండి నా దగ్గరికి ఇద్దరు సేవకులు, నువ్వు మాతో కలిసి ఉండు, మాతో కలిసి ఉంటప్పుడు వచ్చి చెప్పు, వచ్చి ప్రార్థన చేయకుండా వెళ్ళిపోయారండి. శ్రమల పాల్లో ఉన్నాము, శ్రమ అందున ఉన్నాము, ప్రమాదంలో పడి ఉన్నాము. ఆశ్రమ గారు ఏమో హాస్పిటల్లో ఉంది, నా దగ్గరకు వచ్చారు, మాట్లాడారు, ప్రార్థన చేయకుండా వచ్చి వెళ్ళిపోయారండి. మాట్లాడి ఇద్దరు. వాళ్ళు వచ్చి పది సంవత్సరాలు అయిపోలేదండి, వాళ్ళు వచ్చి పది సంవత్సరాలు లేదు, బాగా అయితే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవుతుంది సేవకు వచ్చి. ఇంత లోపలే ఇంత మార్పా? దేవుడు వదిలేస్తాడా? ఏ సేవకుడు ఏంటి, ఒక పోలు ప్రమాదం ఉందని పోలీసుడు రాడు, ఒక డాక్టర్ రాడు, కానీ సేవకుడు ఖచ్చితంగా వస్తాడు. అలాంటి సేవకుడికి కీడు జరిగిందంటే ఇప్పుడు సేవకులు ముందుగా లేను. ప్రేమైన దేవుని సంగమా, ఇక్కడ మనుషులతో కాదు, నువ్వు దేవుడితోనే అబద్ధం ఆడుతున్నావు. నువ్వు ఎందుకు వస్తున్నావు? ఒక విశ్వాసి ఇంటికి ఎందుకు వెళ్తారండి? అడుక్కోవడానికి వెళ్తారా సేవకుడు? ఒక విశ్వాసి పాస్టర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్తారు? అడుక్కోవడానికి వెళ్తుందా ఒక విశ్వాసి?
ప్రార్థన చేయించుకోవడానికి వెళ్తుంది. ఒక సేవకుడు బాగాలేనప్పుడు ఒక సేవకు ఇద్దరు సేవకులు వెళ్ళారంటే ఎందుకు వెళ్తారు? అడుక్కోవడానికి వెళ్తున్నారా? ప్రార్థన చేయాలి, చేతనైతే ప్రార్థన చేయాలి, లేకపోతే నోరు మూసుకూరుకో. చేతనైతే ప్రార్థన చేయాలి, లేకపోతే నోరు మూసుకూరుకో. పైగా ఈ మధ్యన ఏంటంటే మరలా ఈ మధ్యన ఒక నిన్న చూశాను మాట టైటిల్, ప్రసంగి గ్రంథంలో పెట్టి బేదలు కటాక్షించిన వాడు ధన్యుడు. బేదలు ఎవరు? కుటుంబం ఉన్నవారా? ఫ్యామిలీ ఉన్నవారా? పెద్ద పెద్ద కుటుంబంలో ఉన్నవారికి, ఫ్యామిలీ ఉన్నవారికి ఆహారం పెట్టి బేదలకు అన్నం పెట్టని చెప్తావా? దొంగ మాటలు అయ్యి. దేవుడు ఏమంటాడు తెలుసా? అది అతిక్రమిస్తాడు. సమాజ మందిరంలో తమ బోర్లు ఊదింపవద్దు. మత్తయి సువార్తలో చెప్తాడండి ఆరోగ్యంలో. మనుషులు కనబడవాలని నీతి కార్యములు చేయవద్దు. సమాజ మందిరంలో వేషధారుల వల్లనే మీరు మా దగ్గర భోజనం పెడతాం, రాయండి రాయండి, నీ బోర ఊదింపవద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడే. మరి మాట్లాడేవాడు దేవుడు కాదా? బైబిల్ అబద్ధమా? బైబిల్ చెప్పేది సత్యం కాదా? పేదలంటే ఎవరు? దరిద్రులంటే ఎవరండి? దరిద్రులంటే ఎవరు? అన్నీ విడుచుకొని పెంట కుప్పల దగ్గర ఉన్నవారు, చెట్లు మాలు ఉండేవారు, కొంపు కొడుతున్నాము అక్కడికి వెళ్తే ఎలిమెంట్లు వేసుకోవడం, మాస్కులు పెట్టేసుకోవడం. ఇక్కడ నలుగురిలో పేరు రావాలని బోర్లని సమాజ మందిలో నీ బోర ముందర ముందర ఊదింపవద్దు అని అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. మరి ఎందుకండి ఎందుకండి మరలా నువ్వు బేదలు కడుతున్నానని చెప్తావు? బేదలు కడితే శాతనైతే పెట్టు, అప్పుడు చెప్పుకో పోని బాగుంటుంది. పెట్టేది అయితే ఇంత, చేసేది ఇంత. దేవుడు వదిలేస్తాడండి? వదిలేస్తాడా అండి? దేవుడు మాట్లాడితే కొల్లుగాడు మూయలేము. నిద్ర వచ్చిన కొల్లుగాడు మూయలేరు తెలుసా? మీరు బాగా గమనించుకోండి, కొల్లుగాడు మూయలేరు. పరిశుద్ధాత్మ దేవుడు అనని జీవితంలో ఏం చేశాడు? వాళ్ళ దగ్గర పడిపోయాడు, ఊపిరి ఆగిపోయిన అలా మాటలు వింటున్నాగానే దేవాత దేవుడు నువ్వు మనుషులతో కాదు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు. నీ దేవాత దేవుడితోనే, సర్వోన్నతుడైన దేవుడితోనే అబద్ధం ఆడావు నువ్వు. మరి నీ ప్రార్థన ఎలాగుంది? నీ సావాసం దేవుడికి ఎంత దగ్గర ఉంది? దేవుడు హృదయం ఎరుగుతున్నావా నువ్వు? దేవుడు హృదయానికి దూరంగా ఉన్నావా? తెలుసుకోవాలంటే అబద్ధము, అబద్ధం ఎంత ప్రమాదకారో చెప్తున్నాడు ఇక్కడ. ఎవరో పేతురు చెప్తున్నాడు. ఎవరి ద్వారా? ఎవరో దేవుడు పేతురు నోరిని, ఆయన నోరిని వాడుకుంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ సపబడి కాదండి, ఆయన చెప్పాడు. ఎవరు చెప్పాడు? ఆయన చెప్తున్నాడు. ఆయన అంతరికైనా వినాలమ్మా, విన ఆయన చెప్పాడా? ఆయన అంతరికైనా బాగా గమనించాలి. ఎవరైనా ఆన్లైన్ ప్లేయర్ అని చెప్పి ఆఫ్లైట్ చేస్తే, ఇది ఆఫ్లైట్, ఆఫ్లైటే. పది గంటలు మొదలెట్టి పన్నెండు గంటలకు అయిపోతే అది ఎన్ని గంటలండి? ఎన్ని గంటలు? ఆఫ్లైట్, ఆఫ్లైట్ కూడా కాదు.
ఇలాంటి ఆరాధనలు చేస్తే దేవుడు ఏమంటాడు? అననీయ జీవితంలో, అననీయ నువ్వు దేవుని కాడే అబద్ధం ఆడావు, జాగ్రత్త అననీయ, నీ జీవితం జాగ్రత్త. దేవుడి కాడ అబద్ధం ఆడడానికి నువ్వు ఏపట్టు వాడు కాదు, ఊపిరాకు చచ్చిపోయాడు. నీ జీవితంలో అలా కావాలనుకుంటున్నావా? నువ్వు అలా కావాలనుకుంటున్నావా? ఎందుకు అబద్ధం ఆడుతున్నావు నువ్వు? దేవాతి దేవుడి కాడ ఎందుకు అబద్ధం ఆడుతున్నావు? కరుణామయుడు ప్రేమామయుడైనా ఆయన కరుణామయుడు నువ్వు ఆలోచించొద్దు. ఆయన కరుణామయుడు నువ్వు అనక అనక్కర్లేదు. ఎంత ప్రేమ ఎంత ప్రేమామయుడు ఎంత దేవుడు అంటే నీకు ఎంత లోకువా? ఆలేట్ పేరు అని చెప్తావు, చేసేది ఆపలేటా? ఈరోజు సంఘాల్లో ఆపలేటే చేస్తున్నారు అండి. ఈరోజు సంఘాల్లో ఆపలేటే. ఈరోజు బాగాలేకపోయినా ఒంట్లో బాగాలేకపోయినా ఎందుకు వాక్యం చెప్పాలా? దేవుడు నాకు పనిచ్చాడు, నమ్మకమైన భలే నమ్మకమైన దాసుడా అనిపించుకోవాలి. ఆ అబద్ధం ఆడుతున్న బలిపీఠం కాడు ఉండి సుమి అని అంటే దేవుడు ఏమంటాడు తెలుసా? ఏమంటాడు తెలుసా? చూడండి ఏమంటాడు. మరి చూడండి ఒకసారి దేవుడు ఏమంటున్నాడు అక్కడ. రోమియో రోమియోల గ్రంథం మూడో అధ్యాయము పదమూడు వచనం. వారు గొంతుక తరిసిన సమాధి, తమ నాలుకలతో మోసము చేయుదురు. ఏమన్నాడో, నేను అబద్ధం ఆడితే వాక్యానుసారంగా కాక నేను అబద్ధం ఆడితే దేవుడికి నన్ను ఎక్క చెప్పాలి. నేను నోరు సమాధి కొంపు కొడుతుందా నోరు, నువ్వు బలిపేటం కాడి నుంచి లేచిపో, పక్కెళ్ళిపో, నీ ఇలాంటి నేను ఎంచుకోలేదు, నువ్వు నీతుకుంటావు అనుకున్నాను, ఈరోజు నీతికుంటకంటే నీ నోరింత కొంపు కొడుతుంది. నువ్వు చెప్తావు కానీ పాటించవే, నువ్వు చెప్తావు కానీ నువ్వు నిలబడవే, దేవుడు అంటావు కానీ దేవుడు వచ్చేదాకా ఆగవే. ఒకవేళ అలాగే దేవుడు వస్తే దేవుడు ఏం చేస్తావు? తాకడెట్టేస్తావు, తాకాడు పెట్టేస్తావు నువ్వు బంగారం కోసం, సంపదల కోసం తాకడెట్టేస్తావు. ఇది శ్వాసతోనికి దేవుడిని నమ్మేస్తావు. రక్తమిచ్చి కొనుక్కున్నాడండి. ఈ రోజు సహోదరుని రక్తమిచ్చి కొనుక్కోలేకపోతున్నారు. సాటి సహోదరుడు సేవకుడు అవనే, సేవకులు సేవకులు సావాసం లేదు. రక్తమిచ్చి కొనుక్కున్నాడు దేవుడు. ఈరోజు ఏమన్నాడు? నేను ప్రాణం పెట్టాను కనుక మీ సహోదరుల నిమిత్తం కూడా మీరు ప్రాణం పెట్టేవారుగా ఉండాలి అన్నాడు దేవుడు. ఇది లేదు కదండి, ఉందా? ఏముంది ఇప్పుడు? స్వార్థం ఉంది. విశ్వాసాలకు అర్థమైన సంఘటనలు ఏంటి తెలుసా? వీళ్ళేనండి, వీళ్ళు వీళ్ళు ఇలా తయారు చేయబడికి, విశ్వాసాలు ఇలా తయారు చేయబడికే, విశ్వాసాలు ఇలా తయారు చేయబడికి అలా అలా తయారయ్యారు. చర్చిలో ఎదవరాలు దుఃఖంతో ఉండాలండి. ఇంకా ఇల్లు లేకుండా ఉంది, నువ్వు ఇంకా నువ్వు చూస్తే చాలా రిచ్గా ఉన్నావు, ఎందుకున్నావు? నీ చర్చిలో భర్త చనిపోయింది, నీ మందిరంలో నుండి నీ మందిరంలో నుండి ఆవిడే భర్త చనిపోయే ఉన్నది. ఎప్పుడన్నా దేవుడు ఆదరిస్తాడని చూస్తుంది. కానీ సేవకుడు దేవుడు దేవుడు సేవకుడు నోరే కదా వాడుకుంటాడు. తెలీదా ఆవిడ ఎలాగుందో? ఆవిడ తినలేని పరిస్థితిలో ఉందో, ఎలాగుందో తెలీదా?
ఎవరో ఒక పెద్ద ఆయన, ఒక సేవకుడు ఎదవరాలకి ఇల్లు కట్టించి ఇచ్చాడు, చిన్న చిన్న గృహాలు ఉండడానికి. ఎందుకు ఇచ్చాడు? అవసరం ఏంటి ఆయనకి? ఏ సంపాదించవచ్చు కదా, మరి వీళ్ళెందుకు సంపాదన కోసం అంత పోట్లాడుతున్నాడు? ఎగేసి వెళ్ళిపోతున్నారండి సంపాదన కోసం, భూములు కొనడానికి ఎగేసుకు వెళ్ళిపోతున్నారు. దేవుడు చెప్పిన మాట పక్కన ఇంకో ఏమంటాడు? వారి గొంతుక తరిసిన సమాధి. సమాధి ఎంత కొంపు కొడుతుందో తెలుసా? ఎవరైనా చచ్చిపోయాక శవం ఆ శవం మోత తీయండి, ఎంత కొంప కొడుతుంది. ఎట్టమంటే మృగాలు చచ్చిపోయినా కొంప కొట్టదు, కానీ భయంకరమైన కొంప కొడుతుందండి ప్రేమైన దేవుని సంగమా. అది మనం ఆరాధించేవాళ్ళు. విశ్వాసులకి తెలియట్లేదండి ప్రాముఖ్యత ఏంటి తెలుసా? వీళ్ళు కొళ్ళు చూస్తున్నారు కానీ ఏమంటాడు దేవుడు? ఏమంటాడు? విశ్వాసులతో చెప్తాడు ఒక మాట, ఇదిగో దేవుడు నా ఆత్మ, దేవుడు ఆత్మ ఉందో సాతాను ఆత్మ ఉందో తెలుసుకోండి, మీరు తెలుసుకోండి, గమనించండి, జ్ఞానం కలగాలి.